అందరికీ నమస్కారం. ఈరోజు మనం క్రిప్టో ట్రేడింగ్ అనే ఉత్తేజకరమైన ప్రపంచంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ చాలా ప్రజాదరణ పొందిన అంశం చాలా చర్చనీయాంశం మరియు అవకాశాలతో నిండి ఉంది. కానీ దీని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి దీన్ని దశల వారీగా అర్థం చేసుకుందాం. క్రిప్టోకరెన్సీ మొదట్లో కొంచెం క్లిష్టంగా అనిపించవచ్చు, కానీ చింతించకండి, మనం దీన్ని సులభంగా అర్థం చేసుకునే విధంగా నేర్చుకుందాం. మనం ప్రాథమిక అంశాలు, నష్టాలు మరియు లాభాల గురించి తెలుసుకుందాం. దీన్ని క్రిప్టో ట్రేడింగ్కి మీ ప్రారంభ గైడ్గా భావించండి. మీరు కొత్త వారైనా లేదా దాని గురించి కొంచెం విన్నా, ఈ గైడ్ మీకోసమే. మనం బిట్కాయిన్, ఎథీరియం మరియు ఇతర క్రిప్టోల ప్రపంచాన్ని అన్వేషిస్తాం. ఈ కొత్త మరియు డైనమిక్ ఆర్థిక రంగాన్ని గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి క్రిప్టో ట్రేడింగ్ ప్రపంచాన్ని అన్వేషించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ప్రారంభిద్దాం. ప్రముఖ అంశాలతో ప్రారంభిద్దాం. క్రిప్టోకరెన్సీ అంటే ఏమిటి? ఆన్లైన్లో ఉపయోగించగల డిజిటల్ డబ్బు అని భావించుకోండి. ఇది వర్చువల్ క్యాష్ లాంటిది, కానీ బ్యాంక్కి లింక్ చేయబడకుండా. ఇది బ్లాక్ చైన్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. బ్లాక్ చైన్ అనేది అన్ని లావాదేవీలను నమోదు చేసే సురక్షితమైన డిజిటల్ లెడ్జర్ లాంటిది. ఇప్పుడు క్రిప్టో ట్రేడింగ్ అంటే డిజిటల్ కరెన్సీలను కొనడం మరియు అమ్మడం. మీ లక్ష్యం స్టాక్ మార్కెట్లో లాగా తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు అమ్మడం. ప్రజాదరణ పొందిన క్రిప్టో కరెన్సీలలో బిట్ కాయిన్, ఈథీరియం మరియు అనేక ఇతరాలు ఉన్నాయి. ప్రతి దాని స్వంత విలువ ఉంటుంది మరియు నిరంతరం మారుతూ ఉంటుంది. బిట్ కాయిన్ ధర తక్కువగా ఉన్నప్పుడు కొనుగోలు చేయడం ఊహించుకోండి. అప్పుడు ధర పెరిగినప్పుడు మీరు దానిని లాభం కోసం అమ్ముతారు. క్రిప్టో ట్రేడింగ్ వెనుక ఉన్న ప్రాథమిక ఆలోచన ఇది. కానీ గుర్తుంచుకోండి, ధరలు కూడా పడిపోవచ్చు. కాబట్టి దానిలో ఉన్న నష్టాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. క్రిప్టోకరెన్సీ సాంప్రదాయ బ్యాంకులు లేదా ప్రభుత్వాల నుండి స్వతంత్రంగా పనిచేస్తుంది. ఈ వికేంద్రీకృత స్వభావం చాలా మందిని క్రిప్టో ట్రేడింగ్ ప్రపంచానికి ఆకర్షిస్తోంది. క్రిప్టో ట్రేడింగ్ స్టాక్ ట్రేడింగ్ మాదిరిగానే అనిపించవచ్చు, కానీ కీలకమైన తేడాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో మీరు కంపెనీల షేర్లను కొనుగోలు చేసి అమ్ముతారు. ఈ షేర్లు ఆ కంపెనీలలో యాజమాన్యాన్ని సూచిస్తాయి. అయితే క్రిప్టో ట్రేడింగ్ డిజిటల్ కరెన్సీలతో వ్యవహరిస్తుంది. మీరు కంపెనీ షేర్లను కాకుండా కరెన్సీలను కొనుగోలు చేసి అమ్ముతున్నారు. ఈ కరెన్సీల విలువ వివిధ క్రిప్టో ఎక్స్చేంజీలలో సరఫరా మరియు డిమాండ్ ద్వారా నిర్ణయించబడుతుంది. మరో పెద్ద తేడా అస్థిరత. క్రిప్టో మార్కెట్లు స్టాక్ మార్కెట్ల కంటే చాలా అస్థిరంగా ఉంటాయి. స్వల్ప కాలంలో ధరలు నాటకీయంగా మారచ్చు. ఈ అస్థిరత క్రిప్టోను లాభదాయకంగా చేస్తుంది, కానీ చాలా ప్రమాదకరంగా కూడా చేస్తుంది. స్టాక్ మార్కెట్లకు నిర్ణీత ట్రేడింగ్ గంటలు ఉండగా, క్రిప్టో మార్కెట్లు ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉంటాయి.
ఈ నిరంతర ట్రేడింగ్ ఉత్సాహాన్ని మరియు త్వరిత లాభాల అవకాశాన్ని పెంచుతుంది. అయితే మీరు గడియారం చుట్టూ సమాచారం పొందాలని కూడా దీని అర్థం. మరి మీరు క్రిప్టోకరెన్సీని ఎలా ట్రేడ్ చేస్తారు? మీకు క్రిప్టో ఎక్స్చేంజ్ అనే ప్లాట్ఫారం అవసరం. దీన్ని క్రిప్టో కొనడం మరియు అమ్మడం కోసం డిజిటల్ మార్కెట్ ప్లేస్గా భావించండి. Binance మరియు కాయిన్డీసీఎక్స్ ఈ ఎక్స్చేంజీలకు ప్రజాదరణ పొందిన ఉదాహరణలు. ఈ ప్లాట్ఫారంలు కొనుగోలుదారులను మరియు విక్రేతలను కలుపుతాయి. ఆర్డర్లను ఉంచడానికి, ధరలను ట్రాక్ చేయడానికి మరియు మీ డిజిటల్ ఆస్తులను నిర్వహించడానికి అవి వినియోగదారు స్నేహపూర్వక ఇంటర్ఫేస్ను అందిస్తాయి. ట్రేడింగ్ ప్రారంభించడానికి మీరు ఖాతాను సృష్టించాలి, ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయాలి మరియు నిధులను డిపాజిట్ చేయాలి. మీరు సెటప్ చేసిన తర్వాత మీరు ట్రేడ్ చేయాలనుకుంటున్న క్రిప్టోకరెన్సీని ఎంచుకోవచ్చు. ప్రతి ఎక్స్చేంజ్ వాటి ప్రస్తుత ధరలతో వివిధ క్రిప్టోకరెన్సీలను జాబితా చేస్తుంది. అప్పుడు మీరు మార్కెట్ ధరకు కొనడానికి లేదా అమ్మడానికి ఆర్డర్లను ఉంచొచ్చు లేదా మీరు కోరుకున్న ధర పరిమితులను సెట్ సెట్ చేయవచ్చు. ఎక్స్చేంజ్ను ఎన్నుకునేటప్పుడు భద్రత చాలా ముఖ్యం. మీ నిధులను రక్షించడానికి టూ ఫ్యాక్టర్ ప్రమాణీకరణ వంటి బలమైన భద్రతా చర్యలతో ప్లాట్ఫారంల కోసం చూడండి. గుర్తుంచుకోండి, మీరు డిజిటల్ ఆస్తులతో కాబట్టి మీ ఖాతాను రక్షించడం చాలా ముఖ్యం. సెక్షన్ కాదు విజయానికి వ్యూహాలు, స్పాట్ ట్రేడింగ్ మరియు అంతకు మించి. ఇప్పుడు ట్రేడింగ్ వ్యూహాల గురించి మాట్లాడుకుందాం. అత్యంత సాధారణమైనది స్పాట్ ట్రేడింగ్. ప్రస్తుత మార్కెట్ ధర వద్ద క్రిప్టో కరెన్సీలను కొనడం మరియు అమ్మడం ఇది. ఇది చాలా సులభం. తక్కువ కొనండి, ఎక్కువ అమ్మండి. కానీ కొనడం మరియు అమ్మడం కంటే దీనికి ఎక్కువ ఉంది. మీరు మార్కెట్ ధోరణులను విశ్లేషించాలి, చార్టులను అర్థం చేసుకోవాలి, సాంకేతిక విశ్లేషణ సాధనాలను ఉపయోగించండి. మరొక వ్యూహం మార్జిన్ ట్రేడింగ్. లివరేజ్ చేయడానికి ఎక్స్చేంజ్ నుండి నిధులను తీసుకోవడం. ఇది అధిక నష్టాలతో వస్తుంది. మార్కెట్ అవగాహన వచ్చే వరకు మార్జిన్ ట్రేడింగ్ను నివారించండి. క్రిప్టో ట్రేడింగ్లో డబ్బు సంపాదించడానికి ఎటువంటి హామీ మార్గం లేదు. నిజమైన వ్యూహం కలిగి ఉండటం మీ నష్టాలను నిర్వహించడం ముఖ్యం. సెక్షన్ ఆరు క్రిప్టో యొక్క ఆకర్షణ, ఎక్స్చేంజ్ మార్కెట్లు మరియు అధిక లాభాలు. క్రిప్టో ట్రేడింగ్ అపారమైన ప్రజాదరణ పొందింది మరియు మంచి కారణం కోసం. దాని అతిపెద్ద డ్రాలలో ఒకటి ఇరవై నాలుగు గంటలు మార్కెట్ లభ్యత. సాంప్రదాయ స్టాక్ మార్కెట్ల మాదిరిగా కాకుండా క్రిప్టో ట్రేడింగ్ ఎప్పుడూ నిద్రపోదు. ఈ నిరంతర ట్రేడింగ్ వాతావరణం వశ్యత మరియు త్వరిత లాభాలకు అవకాశాన్ని అందిస్తుంది.
మీకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్నంత వరకు మీరు ప్రపంచంలో ఎక్కడి నుండైనా ఎప్పుడైనా ట్రేడ్ చేయవచ్చు. ఈ యాక్సెసిబిలిటీ అనేక మంది వ్యాపారులకు గణనీయమైన ప్రయోజనం. అంతేకాకుండా అధిక లాభాలకు అవకాశం ఒక పరుబ ఆకర్షణ. గతంలో క్రిప్టోకరెన్సీలు అద్భుతమైన ధరలను చూపించాయి. గత పనితీరు భవిష్యత్ ఫలితాలకు సూచిక కాదు. గణనీయమైన లాభాలకు అవకాశం అనేక మంది పెట్టుబడిదారులకు చోదశక్తి. అయితే అధిక లాభాలు అధిక నష్టాలతో వస్తాయని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. క్రిప్టో మార్కెట్ అత్యంత అస్థిరమైనది మరియు ధరలు నాటేరైతే మారచ్చు. మీరు కోల్పోలేని దానికంటే ఎక్కువ పెట్టుబడి పెట్టకండి మరియు సంభావ్య నష్టాలకు సిద్ధంగా ఉండండి. సెక్షన్ ఏడు నష్టాలను నావిగేట్ చేయడం. అస్థిరత, స్కామ్లు మరియు భావోద్వేగ ట్రేడింగ్. క్రిప్టో ట్రేడింగ్ ఉత్తేజకరమైన అవకాశాలను అందిస్తున్నప్పటికీ దానిలో ఉన్న నష్టాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. క్రిప్టో మార్కెట్ దాని అధిక అస్థిరతకు ప్రసిద్ధి చెందింది. స్వల్ప కాలంలో ధరలు నాటకీయంగా మారచ్చు. దీనివల్ల గణనీయమైన లాభాలు మరియు నష్టాలు రెండూ సంభవిస్తాయి. జాగ్రత్తగా ఉండవలసిన మరో ప్రమాదం స్కామ్లు. క్రిప్టో మార్కెట్ యొక్క క్రమబద్ధీకరించబడని స్వభావం మోసపూరిత కార్యకలాపాలను ఆకర్షించింది. ఫిషింగ్ ప్రయత్నాలు, నకిలీ ఎక్స్చేంజీలు మరియు పోంజీ పథకాల గురించి జాగ్రత్తగా ఉండండి. ఎల్లప్పుడూ మీ పరిశోధన చేయండి మరియు ప్రసిద్ధ ప్లాట్ఫారంలను ఉపయోగించండి. భావోద్వేగ ట్రేడింగ్ అనేది మరొక ఆపద. భయం మరియు దురాశ తీర్పును కప్పివేసి హఠాత్తు నిర్ణయాలకు దారితీయవచ్చు. క్రిప్టో ట్రేడింగ్ను స్థిరంగా సంప్రదించడం మరియు మీ ట్రేడింగ్ ప్రణాళికకు కట్టుబడి ఉండటం ముఖ్యం. గుర్తుంచుకోండి, జ్ఞానం నష్టాలకు వ్యతిరేకంగా మీ ఉత్తమ రక్షణ. మార్కెట్ను అర్థం చేసుకోవడానికి, పూర్తిగా పరిశోధన చేయడానికి మరియు హైప్ లేదా భావోద్వేగాల ఆధారంగా పెట్టుబడి పెట్టకపోవడానికి సమయం కేటాయించండి. సెక్షన్ ఎనిమిది క్రిప్టో ట్రేడింగ్ మీకు సరైనదేనా? కాబట్టి క్రిప్టో ట్రేడింగ్ మీకు సరైనదేనా? సమాధానం మీ పరిస్థితులు, నష్ట సహనం మరియు ఆర్థిక లక్ష్యాలపై ఆధారపడి ఉంటుంది. మీరు నష్టాలు భరించగలిగితే క్రిప్టో ట్రేడింగ్ పరిగణించదగింది కావచ్చు. నష్టాలకు భయపడితే క్రిప్టో ట్రేడింగ్ తగినది కాకపోవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి, పెట్టుబడి లక్ష్యాలు అంచనా వేయడం ముఖ్యం. క్రిప్టో ట్రేడింగ్ త్వరగా డబ్బు సంపాదించే పథకం కాదు. జ్ఞానం, వ్యూహం, క్రమశిక్షణ అవసరం. చిన్నగా ప్రారంభించండి. భావోద్వేగాలు నిర్దేశించనివ్వకండి. అర్హత కలిగిన ఆర్థిక సలహాదారు నుండి సలహా తీసుకోండి. వారు మీకు సహాయం చేయవచ్చు మరియు మార్గనిర్దేశం చేయవచ్చు. సెక్షన్ తొమ్మిది జ్ఞానమే శక్తి. Smart trade, safe trade. Crypto trading ప్రపంచంలోకి మన ప్రయాణాన్ని ముగించేటప్పుడు జ్ఞానమే శక్తి అని గుర్తుంచుకోండి.
క్రిప్టోకరెన్సీ, బ్లాక్ చైన్ టెక్నాలజీ మరియు మార్కెట్ డైనమిక్స్ గురించి మీరు ఎంత ఎక్కువగా అర్థం చేసుకుంటే, ఈ ఉత్తేజకరమైన కానీ ఆసక్తికరమైన ప్రకృతి దృశ్యాన్ని నావిగేట్ చేయడానికి మీరు బాగా సన్నద్ధమవుతారు. ఎల్లప్పుడూ భద్రతకు ప్రాధాన్యత ఇవ్వండి. ప్రసిద్ధ ఎక్స్చేంజీలు ఎంచుకోండి. టూ ఫ్యాక్టర్ ప్రమాణీకరణను ప్రారంభించండి మరియు ఫిషింగ్ ప్రయత్నాల గురించి జాగ్రత్తగా ఉండండి. క్రిప్టో ట్రేడింగ్ ప్రపంచంలో మీ డిజిటల్ ఆస్తులను రక్షించడం చాలా ముఖ్యం. చివరగా, క్రిప్టో ట్రేడింగ్ ఒక మారథాన్ స్ప్రింట్ కాదని గుర్తుంచుకోండి. దీనికి సమయం, ఓపిక మరియు మీ తప్పుల నుండి నేర్చుకోవాలనే సంకల్పం అవసరం. దీర్ఘకాలిక దృక్పథంతో దీనిని సంప్రదించండి మరియు ఈ ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతున్న మార్కెట్ గురించి మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకోవడం ఎప్పుడూ ఆపకండి. కాబట్టి మీకు ఇక్కడ ఉంది క్రిప్టో ట్రేడింగ్ ప్రపంచానికి ఒక beginner's guide. Smart trade, safe trade మరియు ముఖ్యంగా ఈ డైనమిక్ మరియు సంభావ్యంగా ప్రతిఫలదాయకమైన మార్కెట్ను అన్వేషించడంలో ఆనందించండి.